హాయ్, ఏంటంటే మీకు ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నా. ఏదంటే ఆడపిల్లలకు బొట్టు, గంధం, పువ్వులు అందము. ఆ బొట్టు పెట్టుకొని ఏడికి పోయినా మనకు పని అవుతుంది. ఏ పనైనా, ఓ పెళ్ళి చూపులకు పోయినా ఒక ఐదు మంది బొట్టు పెట్టుకొని పోవాలి. ఏ కార్యానికి పోయినా బొట్టు పెట్టుకొని పోవాలి. మగ పిల్లలకు బొట్టు పెడితే బుద్ధిమంతులు లాగా కొడతారు. కానీ మన ఆడపిల్లలము బొట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు బొట్టు పెట్టుకొని ఏ కార్యానికి పోయినా ఎక్కడ పోయినా మనకు నొష్టన రాసిన రాత తుడిచిన పోదంట. కానీ ఈ బొట్టే మనకు రాసిన రాత. దేవుడు బొట్టునే రాసిండు దేవుడు మనకు నొదటన. అందుకనే ఈ బొట్టు ఎక్కడనో ఏదో ఉన్నది ఎత్తే తీసుకురాం మనం. ఎందుకంటే భగవంతుని తాన తెచ్చుకుంటాం. ఏడంటే జాతర పోయిన తాన, ఏదైనా శ్రీశైలం పోయిన తాన ఈ కుంకుమ బొట్టు మనం తెచ్చుకుంటాం. తెచ్చుకున్నప్పుడు ఏం చేస్తామంటే ఇది మనకు రక్షణ. ఈ బొట్టు ఈ బొట్టు గంధం ఇవి మనకు రక్షణ.